మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని, ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, చెమ్మగలిగిన దేవుని పిల్లారు, ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మన హృదయాలు మనం వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, ఒకసారి చూడగలిగితే కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా చూద్దాం. మరియు ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు అని రాయబడింది. అంటే క్రీస్తునందు మీరు సంపూర్ణులై ఉన్నారు అని రాయబడింది దేవుని పిల్లారా. అదేంది, క్రీస్తులో లేకపోతే భూమి మీద ఉన్న మనుషులకు సంపూర్ణ స్థితి అనేది ఉండదా అంటే దేవుని పిల్లలారా ఉన్నద ఉండదని చెప్పుకోవాలా. ఎందుకంటే మన కొరకు యేసుక్రీస్తు మహానుభావుడు భూమి మీద దేవుడు ఇచ్చిన పది ఆజ్ఞలు కూడా సంపూర్ణంగా ఆయన శరీరమందు దాన్ని నెరవేర్చి తిరిగి కలవర శిలువలో మరణించి సంపూర్ణ స్థితి అనేది దేవుడు ఆయన బలియాగంగా చేశాడు యేసుక్రీస్తు వారు. మనము ఆయన నమ్ముకొని రక్షణ పొంది ఆయన మాటలు అనుసరిస్తూ వెళ్ళిపోతున్నాము కనుక మనము సంపూర్ణమైన సంపూర్ణులై ఉన్నారు. అంటే మనం కూడా భూమి మీద సమస్త దుష్టత్వాన్ని, దుర్నీతిని, సమస్తాన్ని కూడా మనం ఎప్పుడు విడిచిపెట్టగలమంటే సంపూర్ణత కలిగి ఉన్న మహానుభావుల్లో మనకు కూడా ఆయన మరణంలో పాలిభాగం బాప్తిసం ద్వారా మనం పొందుతున్నాం కనుక దేవుని పిల్లారా, ఆ సంపూర్ణ స్థితి అనేది బాప్తిసం ద్వారా మనం ఏం చేస్తున్నామంటే క్రీస్తు మరణంలో మనం పాలిభాగం అవుతున్నాం దేవుని పిల్లారా. కనుక ఆయన సంపూర్ణమై ఉన్న రీతిగా అంట మనం ఆయన యందు ఏమై ఉన్నామంటే మనము కూడా సంపూర్ణులై ఉన్నామని చెప్తున్నాం దేవుని పిల్లారా. ఎవరైతే క్రీస్తును నమ్మకుండా రక్షణ అనేది లేకుండా ఆయన మరణంలో పాలిభాగం అనేది ఎవరికైతే ఉండదో వాళ్ళకి సంపూర్ణమైన స్థితి ఉండదు కనుక దేవుని పిల్లరా, వాళ్ళను వాళ్ళ శరీర కోరికలు నెరవేర్చుకోలేక దేవునికి దూరంగా జరిగి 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 వారు అగ్నికి దూరం అయిపోతుంటారు. కనుక అట్టి వారందరూ కూడా క్రీస్తులోకి వచ్చి సంపూర్ణమైన స్థితి కలిగి మారుమనసు పొందే వారికి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. క్రీస్తులో ఉన్న మేము సంపూర్ణ స్థితి కలిగి ఉన్నామని చెప్తున్నావు తండ్రి. కనుక ఎవరైతే ఇంకా క్రీస్తును నమ్మక ఆయనకు దూరముగా ఉన్నారు నా తండ్రి, అట్టి వారందరూ కూడా నైనా దూరం అయిపోయి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు కనుక నా తండ్రి, అట్టి వారు కూడా క్రీస్తునందు విశ్వాసముంచి సంపూర్ణ స్థితి కలిగి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నైనా మారుమనసు రక్షణ పొంది నిత్య జీవానికి వచ్చే భాగ్యం అనుగురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.